కొందరు ఉన్నత చదువులు చదవాలని, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని కలలు కంటారు. కొందరు కష్టపడి ఆ కలలు నెరవేర్చుకుంటారు. కొందరు కష్టపడినా వారు కోరుకున్నవి దక్కవు. అయితే కొందరు నేను ఫలానా సంస్థలో ఉన్నత స్థాయి ఉద్యోగం చేస్తున్నానని గొప్పలు చెప్పుకుంటారు. ఏదో ఒక సమయంలో విషయం బయటపడి లేనిపోని చిక్కుల్లో పడతారు. తాజాగా అలాంటి ఘటనే చోటు చేసుకుంది ఢిల్లీలో. ఓ పైలట్ కాని పైలట్ను అరెస్ట్ చేశారు పోలీసులు. సింగపూర్ ఎయిర్లైన్స్ పైలట్గా ఫోజిచ్చిన 24 ఏళ్ల యువకుణ్ణి ఢిల్లీలోని ఇందిరాగాంధీ విమానాశ్రయంలో పారామిలిటరీ బలగాలు అదుపులోకి తీసుకున్నాయి. ఉత్తరప్రదేశ్కు చెందిన Sangeet Singh Singapore pilot uniform ధరించి మెట్రో స్కైవాక్ ప్రాంతంలో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ బలగాల కంటపడ్డాడు. సింగపూర్ ఎయిర్లైన్స్ పైలట్గా చెప్పుకునేందుకు మెడలో ఐడి కార్డు కూడా ధరించాడు. అనుమానం వచ్చిన సిఐఎస్ఎఫ్ సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ క్రమంలో అతడి ఐడి కార్డు సహా అన్నీ కల్పితమేనని అధికారులు నిర్ధారించారు. Online app business card maker ద్వారా సింగపూర్ ఎయిర్లైన్స్ ఐడిని తయారు చేయించుకున్నాడని, అనంతరం ద్వారకలో యూనిఫామ్ కొనుగోలు చేసి ఇలా పైలట్ అవతారం ఎత్తినట్లు తేల్చారు. సింగ్ 2022లో ముంబైలో ఏడాది ఏవియేషన్ హాస్పిటాలిటీ కోర్స్ చేశాడని, తాను సింగపూర్ ఎయిర్లైన్స్ పైలట్గా కుటుంబాన్ని, స్నేహితుల్ని నమ్మించాడని పోలీసులు తెలిపారు. సింగ్ను అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.